ఓం శాంతి. సూరజ్భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. ఈ పురుషోత్తమ సంగమ యుగంలో మహాన్ ఆత్మలైన మనందరికీ సుందర భాగ్యము లభించినది. భగవంతుడే స్వయంగా వచ్చి పిల్లలు నేను మీ వాడను అని చెప్తున్నారు. మనము కూడా ప్రేమగా నా బాబా అంటాము. ఇలా అనడంతో పాటుగా మనము బాబాతో నా వారు అనే భావన కలిగి ఉండాలి. దీని గురించి లోతుగా చింతన చేయాలి. ఎవరినైతే అందరూ భగవంతుడు అని పిలుస్తున్నారో అతడే నావారు, నాకు పరమ శిక్షకుడు. ఎవరినైతే అందరూ సర్వశక్తివంతుడు అని పిలుస్తున్నారో అతడు నాకు సాతి, నాకు పరమ సద్గురువు. ఇలా నావారు అనే భావన ఎంతగానో పెంచుకుంటూ ఉండాలి. ఇలా రోజంతా బాబా నావారు అని గుర్తు చేసుకున్నా ఇది కూడా యోగయుక్త స్థితియే అవుతుంది. బాబా చెప్పి ఉన్నారు, ఎవరైతే ఎప్పుడైతే నా బాబా అని అంటారో వారికి బాబా పద్మాల రెట్లు సహాయం చేయుటకు బంధింపబడి ఉంటారు. వారికి సహయోగము లభిస్తుంది. ఎందుకనగా నా వారు అన్నప్పుడు వారి నుండి సహయోగము తప్పకుండా లభిస్తుంది. మనము అందరము ఈ భావన చాలా చక్కగా పెంచుకుంటూ ఉండాలి. బాబా నావారు, నాకు మంచి స్నేహితుడు, నాకు సహయోగి, నా సాతి, సదా నా తోడే బాబా ఉంటారు, సదా నాకు సహాయం చేస్తారు, సదా నేను చెప్పే ప్రతి మాట వింటారు. బాబా నావారు. ఇలా నా బాబా అనడంతోటే బాబా కూడా చెప్తారు, పిల్లలు నేను మీ వాడను, నా సర్వస్వము మీదే, నేను మీకోసమే ఎప్పుడూ ఉంటాను, నా నుండి పూర్తి లాభము పొందండి అని. భగవంతుడే నావారు, నా కోసమే ఉన్నారు. రోజు ఉదయాన్నే మనల్ని మేల్కొలుపుతారు, మనల్ని చదివిస్తారు, మనకి పాలన చేస్తారు, మనకి బ్రహ్మ భోజనము తినిపిస్తారు. ఎప్పుడు పిలిచినా బాబా హాజరవుతారు. మన కోసమే బాబా ఉన్నారు. ఇలా చక్కటి భావన మన జీవితంలో నిరంతరము పెంచుకుంటూ ఉండాలి. హృదయంతో చెప్పాలి, బాబా నావారు, అతడే నాకు సర్వస్వము, నా ప్రపంచము. ఇలా చెప్తే బాబా సంస్కారములే నా సంస్కారములు అని అనుభవమవుతాయి. ఇక నా సంస్కారములు నన్ను విసిగిస్తున్నాయి అనే భావన సమాప్తమవ్వాలి. నా అపవిత్రత యొక్క సంస్కారములు, మొండితనం యొక్క సంస్కారములు, అహంకారం యొక్క సంస్కారములు, లేక క్రోధం యొక్క సంస్కారములు, మూడ్ ఆఫ్ అయ్యే సంస్కారములు, ఫీలింగ్ యొక్క సంస్కారములు, ఇవన్నీ నాలో ఉండగలవా? భగవంతుని పిల్లలలో ఇటువంటివి ఉంటాయా? అస్సలు లేదు. ఇలా ఉంటే అది శోభించదు. ఎవరైనా భగవంతుని పిల్లలు కానీ ఇప్పుడు ఫీలింగ్లో ఉన్నారు అనేది వింటే ఏమనుకుంటారు? భగవంతుని పిల్లలు కానీ మూడాఫ్ అయ్యారు అనేది వింటే అందరూ ఏమనుకుంటారు? అప్పుడు మీరు భగవంతుని సంతానము అని ఎవరు నమ్ముతారు? కావున మనము సంస్కారములను పరివర్తన చేసుకోవాలి. ఎందుకనగా మనమే స్వరాజ్యాధికారులము, మాస్టర్ సర్వశక్తివంతులము. కావున మనలో సంస్కారములను పరివర్తన చేసుకునే శక్తి ఉన్నది. ఈ రెండు స్వమానములు మనము ఎంతగానో వృద్ధిపరచుకోవాలి. ఈ రోజంతా ఇదే అభ్యాసము చేద్దాము. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను, నేను స్వరాజ్య అధికారిని, సంస్కారములకు యజమానిని. నా సంస్కారములు ఎంతో దివ్యమైనవి. తనలో ఉన్న సంస్కారములలో ఏవైనా చెడువి మూడు సంస్కారములను, అపవిత్ర సంస్కారములను ఎదురుగా తెచ్చుకోవాలి. క్రోధం యొక్క సంస్కారములైన, అపవిత్రత యొక్క సంస్కారములైన, మూడాఫ్ అయ్యే సంస్కారములైన, రుజువు చేయడము, మొండిగా ఉండడమైన, లేక ఇతరులని విసిగించడమైన, అహంకారం యొక్క సంస్కారమైన, ఏవైనా మూడు సంస్కారములను గుర్తు చేసుకోవాలి. ఇక సంకల్పం చేయాలి, ఇవి నావి కావు. మరి నా సంస్కారములు ఎటువంటివి అంటే బాబాలో ఏమి ఉన్నాయో అవే. నేను సుఖదాయక ఆత్మను, నేను అందరి కోసం కళ్యాణకారిని, నేను అందరినీ ముందుకు తీసుకువెళ్లేవాడను, నేను అందరికీ ప్రేమను పంచేవాడను, నేను దాతకి సంతానమును, దాతను, నేను సదా సంతోషంగా ఉండే ఆత్మను, మహనీయ ఆత్మను. ఇలా అభ్యాసం చేస్తే సంస్కారములు పరివర్తన అవుతాయి. సుందర సంస్కారాలు తనలోకి వచ్చేస్తాయి.
ఈ రోజంతా ఈ రెండు స్వమానములు అభ్యాసం చేద్దాము మరియు తన దైవీ స్వరూపమును ఎదురుగా చూద్దాము. దేవతా స్వరూపము మరియు ఫరిస్తా స్వరూపము, ఈ రెండే నా స్వరూపములు, వీరి సంస్కారములే నా సంస్కారములు అనే మంచి భావన స్వయానికి కలిగించుకుందాము. ఓం శాంతి.